గణపతిం హవామహే కవిం కవీనాపమశ్రవస్తమం.
జ్యేష్ఠరాజం బ్రహ్మణాం
బ్రహ్మణస్పత ఆనశృణ్వన్నోతిభిః సేదసాదనం. ఓం అభివక్త్రా ఆతవదనాన్యరుషాభిధేను సుదుగా ఉయమానః. నిజంగా అనుకోకుండా మరి సరిగ్గా మరి మన అందరి మీ యొక్క నియోజకవర్గ పట్టణ ప్రజలందరి కూడా అదృష్టము. కరెక్ట్ అమ్మవారి ఆరాధన కుంకుమార్చన ఇప్పుడే ప్రారంభమవుతుంది. కరెక్ట్ సమయానికి మరి కరెక్ట్ జ్యోతి ప్రజ్వలన సమయానికి మీ యొక్క ప్రియతమ నాయకుడు, మనందరి హృదయ నేత, మన ఆదిశీన అంటే మాకు మీరు నేను చిన్నప్పటి నుంచి కూడా మరి మాది నియోజకవర్గం కాకపోయినప్పటికీ కూడా, మా కొడుకు అయినప్పటికీ కూడా సీనన్న మా నియోజకవర్గం పైన చూపిస్తున్నటువంటి ప్రేమ నిజంగా చాలా అనిర్వచనీయం, చాలా గొప్పమైనటువంటిది. మరి వారి ఈ కార్యక్రమానికి ఈరోజు ముఖ్య అతిథిగా రావడం చాలా చాలా సంతోషదాయకంగా భావిస్తూ మరి ఈ యొక్క కుంకుమార్చన కార్యక్రమాన్ని జ్యోతి ప్రజ్వలన చేసి ప్రారంభించవలసిందిగా ఆది శ్రీనివాస్ గారిని కోరుతున్నాం. ఓం ఆలో దీపారాధనం కృత్వా ఓం తృప్తికరోతి కళ్యాణం ఆరోగ్యం ధన సంపద శత్రుబుద్ధి వినాశాయ దీపనాథ నమోస్తుతే. దీపదేవతాయ నమః. సకల పూజా పరిపూర్ణార్థే గంధాక్షత పుష్పైరభ్యర్చ్య నమః. శుభాన్ దదాతి. దారిద్ర్య దుఃఖ భయహారిణి కాకుధన్య సర్వోపకార కరణాయ సదార్థయోపాం పుష్పం వేద పుష్పవాన్ ప్రజావాన్ పశుమాన్ భవతి. చంద్రమా వా అపాం పుష్పం పుష్పవాన్ ప్రజావాన్ రాష్ట్రశ్రియామకేతయా మాతం జామతి మానవహింతి జాతవేదో గామశ్వం పురుషం జగదో అభిప్రదగ్ర ఆగహి శ్రియామ పరిపాతయ. శ్రీశైలరాజతనయే చండముండ నిషూదిని మృగమాతాకి సత్యా గీత ఆశితస్తందు సత్యా తందు యజమానస్య కామా మంగళం దీర్ఘమాయుః శతమానం భవతి శతాయుః పురుషశతేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి.
నవో నవో భవతి జాయమానోన్నాం దేవేభ్యో దదాత్యాయం ప్రచంద్రమా శతమానం భవతి యదాయు.
నమస్కారాలు. సుమారు 600 మంది వరకు మహిళా తల్లులు ఈరోజు సుహాసినిలో అమ్మవారి పూజా కార్యక్రమంలో భక్తి పారవేశంతో లీనమైనటువంటి సందర్భంలో వాసవి అభ్యుదయ సంఘం వేములవాడ ఆధ్వర్యంలో ఇప్పుడే శ్రీనివాస్ గారు మాట్లాడడం జరిగింది, దశరథ గారు మాట్లాడడం జరిగింది, మరో శ్రీనివాస్ మాట్లాడడం జరిగింది, మహిళా ప్రతినిధి సౌజన్య కూడా మాట్లాడడం జరిగింది. దేవి నవరాత్రోత్సవాలు, దేవి శరన్నవరాత్రులు అంగరంగ వైభవంగా దేశవ్యాప్తంగా కూడా మన హైందవ సంస్కృతిలో అమ్మవారి ఆశీస్సులు అందుకోవడానికి కోసం దసరా పండుగ పర్వదిన సందర్భంగా అమ్మవారికి విశేషంగా బ్రాహ్మణోత్తముల సహకారంతో అమ్మవారి ఆశీస్సులు అందుకోవడం చేసే కార్యక్రమాలు పట్టణాల్లో, నగరాల్లో, గ్రామాల్లో కూడా మన పూర్వీకులు కూడా చేసుకుంటున్నాం. ఇప్పుడు ఈ సంవత్సరం దేవి నవరాత్రుల సందర్భంగా మరి వాసవి అభ్యుదయ సంఘం ఆధ్వర్యంలో రాజశ్యామల అమ్మవారికి కుంకుమ పూజ కార్యక్రమాన్ని ఇక్కడ ఏర్పాటు చేసుకోవడం, ఆ అమ్మవారి ఆశీస్సులు అందుకునే విధంగా ఇక్కడ చక్కటి ఏర్పాట్లు శ్రీనివాస కళ్యాణ మండపం చేసుకొని మమ్మల్ని ఆహ్వానించిన సందర్భంగా బాధితులందరికీ కూడా పేరు పేరున నా పక్షాన, నా తరఫున, నాతో పాటు వచ్చేసినటువంటి అందరి పక్షాన ప్రత్యేకంగా అభినందనలు అందజేస్తూ రాజశ్యామల అమ్మవారి ఆశీస్సులు అందరికీ అందాలి, అంతా మంచి జరగాలని చెప్పని ప్రార్థన చేస్తూ ఈ దేవి శరన్నవరాత్రి సందర్భంగా దక్షిణ కాశీగా పేరుగాంచినటువంటి వేములవాడ శ్రీ రాజేశ్వర ఆలయంలో కూడా అమ్మవారి వివిధ రూపాలు రోజుకొక రూపంలో కూడా భక్తులకు దర్శనమిస్తూ భక్తులు కోరిన కోరికలు కూడా అమలు పరిచే విధంగా ఆశీస్సులు అందే విధంగా కూడా దేవస్థాన పక్షాన్ని, ప్రభుత్వ పక్షాన్ని కూడా చక్కటి ఏర్పాటు చేసినటువంటి సందర్భంలో ప్రతిరోజు కూడా ఈ దేవి నవరాత్రోత్సవాలు, దసరా పండుగ వచ్చే ముందు కూడా మహిళా తల్లులకు ఆరాధ్యమైనటువంటి బతుకమ్మ పండుగ రావడం జరుగుతూ దేవుణ్ణి అమ్మవారిని మనం కొలిచేటప్పుడు పూలతో కొలుస్తున్నాం. దేవాలయం వెళ్ళినప్పుడు మనం పూలను తీసుకుని వెళ్ళి అభిషేకం రూపంలో, దండ రూపంలో అమ్మవారికి స్వామివారికి చేసేటువంటి సందర్భం. పూలు లేని పండగ ఏది లేదు. కానీ ఈరోజు ఆ తీరు యొక్క పూలునే బతుకమ్మగా పేర్చుకొని, గౌరమ్మని పేర్చుకొని మన ప్రకృతిని పూజించి ఆరాధించేటువంటి బతుకమ్మ పండుగ కూడా రావడం, అందులో మహిళా తల్లులందరూ కూడా ప్రతిరోజు ఆడి పాడి ఈరోజు నిమజ్జనోత్సవ కార్యక్రమం కూడా జరిపిన సందర్భం, వేములవాడలో 7 రోజులకి జరిపిన కార్యక్రమం రాబోతున్న సందర్భంగా మీ అందరికీ కూడా బతుకమ్మ పండుగ సందర్భంగా శుభాకాంక్షల సందర్భంగా మహిళలకు అందరికీ కూడా ఈ సందర్భంగా నా వైపు శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఇక్కడ ఈరోజు ఏదైతే రాజశ్యామల కుంకుమ పూజ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి ఈరోజు మీ అందరికీ కూడా అమ్మవారి ఆశీస్సులు అందాలని, అదేవిధంగా లోక కళ్యాణం జరగాలని, ప్రతి అందరూ కూడా సుఖమైన జీవితంతో, ఆనందమైన జీవితంతో, అష్టైశ్వర్యాలతో ముందుకు సాగాలని, సకాలంలో చక్కటి వర్షం బ్రహ్మాండంగా పడి పాడి పంటలు సకాలంలో చక్కటి వర్షాలు బాగా పడి పాడి పంటలు బ్రహ్మాండంగా పండి రైతు వర్గం కూడా రకాల ప్రజలు సుఖమైన ముందుకు పోవాలని ఆ అమ్మవారి సందర్భంగా ప్రార్థన చేస్తూ, వేరే రాజన్న ఆలయం కూడా అభివృద్ధి పథంలో పోతున్న క్రమంలో ఎలాంటి ఆటంకం రాకుండా చూడాలని సందర్భంగా అమ్మవారిని ఈ వేదిక ద్వారా ప్రార్థన చేస్తూ, స్వామివారిని ఈ రీతిలో ప్రార్థన చేస్తూ మీ అందరికీ కూడా ముందస్తుగా బతుకమ్మ పండుగ శుభాకాంక్షలు, ముందస్తుగా దసరా పండుగ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. అందరికీ నా నమస్కారం.